Hey guys, welcome back to my channel and welcome back to another vlog. So Vizag నుంచి వచ్చి ఒక 5-6 డేస్ అయిందనమాట. వచ్చినప్పటి నుంచి ఏవో మీటింగ్స్ కానీ షూటింగ్స్ కానీ అలా నడుస్తున్నాయి చాలా బిజీగా. సో ఇవాళ is Saturday, లీజరే కూడా, అంటే ఏమి షూట్స్ కానీ మీటింగ్స్ కానీ అట్లాంటివి లేవు. సో I thought like ఒక డే కైండ్ ఆఫ్ అ వ్లాగ్ చేసి డే ఇన్ my life లాగా, చాలా రోజులైంది కదా, let's shoot that అని. అండ్ నా ఇప్పుడే లేచాను, ఫ్రెష్ అయ్యాను. So first thing in the morning water అవి తాగేసి will go to the gym. I'll show you the remaining day as well. So stay tuned.
So first thing in the morning water తాగాలి కదా. అయితే ముందు రోజు అన్నీ సాటర్డే కోసం ఎవ్రీథింగ్ క్లీన్డ్ అనమాట. ఇల్లు మాప్ చేయటం దగ్గర నుంచి ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు పొద్దున్నే ఫస్ట్ వాటర్ డంప్ చేసుకుని, అలానే ముందు రోజు నైట్ నేను జావా ప్రిపేర్ చేసేసుకుంటాను. జావా కావాలి అనుకున్న రోజు, because fermented java is much more healthier అంటున్నారు. ఎస్పెషల్లీ దాన్ని నేను స్టీల్లో చేశాను కానీ అది మట్టి కుండలో చేసుకుంటే అది ఇంకా బెనిఫిషియల్ అట. ఇప్పటి వరకు మీరు ట్రై చేయకపోతే కనుక అలా ట్రై చేయండి. నేను ఒకటి రెండు మట్టి కుండలు ఇంతకు ముందు తెచ్చి అవి ఫ్లాప్ అయ్యాయి, because air cracks అవి వచ్చాయి.
దీన్ని రాగులు, సజ్జలు, జొన్నలు ఇలాంటివన్నీ ఒక 7 ఐటమ్స్ స్ప్రౌట్ చేసి వాటిని డ్రై చేసి చేసిన పౌడర్ మిక్స్ అనమాట. నాకు చేస్తుంది, నాకు ఇది చాలా నచ్చింది. ప్రీ వర్కౌట్ అంటే వర్కౌట్కి వెళ్ళే ముందు అంటే ఇవి నట్స్ సీడ్స్ అవన్నీ తింటే నాకు చాలా హెవీగా అనిపిస్తుంది అనమాట వర్కౌట్ చేసేటప్పుడు. సో మార్నింగ్ మార్నింగ్ కాబట్టి first I'm having this one Java ఒక గ్లాస్ తాగేసి వెళ్ళిపోతున్నాను. సో ఎనఫ్ ఎనర్జీ ఇస్తుంది. తర్వాత జిమ్ నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ ఫినిష్ చేస్తాను అనమాట. సో ఇందులో వచ్చేసి ఇదేమో white and black raisins soak చేసిన water with saffron. Saffron is very good for hormonal health guys. So especially గర్ల్స్కి ఇప్పుడు వరకు ట్రై చేయకపోతే కనుక ఇలా రోజు ఓవర్ నైట్ సోక్ చేసుకున్నవి మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే చాలా beneficial. So and then here I have some olive seeds. అంటే ఇవి ఐరన్ డెఫిషియన్సీని బాగా క్యూర్ చేస్తే, అలానే హెయిర్ ఫాల్ని కూడా. సో ఇక్కడ ఇంత పించ్ వేసుకోవాలి. ఇంత పించ్ వేసుకున్న తర్వాత లైక్ 15 to 20 in between అట్లా వస్తాయన్నమాట. దీంట్లో ఒక హాఫ్ లెమన్ పిండుకొని తాగితే వైటమిన్ సి కాంబినేషన్తో ఇది బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. So try this. And ఇవేమో వాల్నట్స్ అండ్ బాదం. And another practice that I'm doing అంటే కొలాజన్ మనం ఆ ఎలాస్టిసిటీ పోకముందే మళ్ళీ దాన్ని మనం బిల్డ్ చేసుకుంటుంటే skin health and hair health బాగుంటుంది అనమాట. Skin health and skin care is not related to getting fair or whatever. Being healthy is very much important అని I believe. So this is the collagen that I'm taking. ఇది ఏబిసి జ్యూస్తో తాగొచ్చు, మామూలు ప్లెయిన్ వాటర్తో తాగొచ్చు, అదర్వైజ్ కోకోనట్ వాటర్తో తాగొచ్చు. ఎలా తాగినా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. So try using collagen.
First thing, ఆ రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత before going to the gym 5-10 minutes ముందు ఖచ్చితంగా సన్స్క్రీన్ రాసుకోవాలి, రాసుకోండి. చెమట పడుతుంది కదా జిమ్లో, పోతుంది కదా అంటే నో, అది స్కిన్లోకి పెనట్రేట్ అవుతుంది కాబట్టి అది రిమైన్ అవుతుంది, అది మీ స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో నాకైతే ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది జిమ్. సో ఆబ్వియస్గా నేను వెళ్ళేసరికి జిమ్కి 9:30 ఆ టైం ఖచ్చితంగా అయిపోద్ది, because నేను కొంచెం లేట్గా లేస్తాను కాబట్టి అప్పుడు 5 మినిట్స్ ఇటు 5 మినిట్స్ అటు రావాలి కదా. సో హార్ష్గా ఉంటుంది కాబట్టి సమ్మర్ సీజన్లో సన్ ఖచ్చితంగా రాసుకోండి. సో అది రాసేసుకున్న తర్వాత నేను జావ తాగుతూ అమ్మతో ఫోన్ మాట్లాడేసి షూ వేసుకొని బయలుదేరిపోతాను అనమాట. సో మార్నింగ్ ఏం లేదు, పొద్దున్నే వాటర్ తాగటం, సన్స్క్రీన్ రాసుకోవటం, డ్రెస్అప్ అయిపోయి జావ తాగేసి వెళ్ళిపోవటం అనమాట. సో ఒక 1 అవర్ వర్కౌట్ చేసిన తర్వాత కంప్లీట్గా డ్రైన్ అవుట్ అయిపోతాం, ఎందుకంటే పొట్టలో ఏమీ అంతగా తీసుకోం కాబట్టి. సో సాటర్డే కోసం పూజ కోసం అని పువ్వులు తీసుకొచ్చాను అనమాట వచ్చేటప్పుడు. సో వచ్చి నేను ఇప్పుడు ఇవన్నీ ఫినిష్ చేయాలి, సోక్డ్ రైజిన్ వాటరు, అలానే ఆలివ్ సీడ్స్ వాటరు, వాటితో పాటు ఇవి కూడా తినాలి, ఈ soaked raisins along with walnuts and బాదం అవి. సో మీరు దీంట్లో డేట్స్ యాడ్ చేసుకుంటున్నట్టు యాడ్ చేసుకోవచ్చు, అలానే సీడ్స్ కూడా, pumpkin seeds, watermelon seeds, musk melon seeds అలాంటివి నా దగ్గర అవి అయిపోయాయి. సో రీస్టాక్ చేసుకోవాలి ఇవాళ. అవి అయిపోయాయి అని లైట్ తీసుకోకుండా ఉన్న వరకే నానబెట్టుకొని తినాలి. సో వచ్చేటప్పుడు నేను పువ్వులతో పాటు కోకోనట్ వాటర్ కూడా తెచ్చుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా ఇందాక, కొలాజన్ కోకోనట్ వాటర్తో కూడా బాగా బాగా వెళ్తుంది లోపలికి అని. సో ఏబీసీ జ్యూస్తో అయినా తాగొచ్చు, ప్లెయిన్ వాటర్తో అయినా తాగొచ్చు, అదర్వైజ్ కోకోనట్ వాటర్తో అయినా తాగొచ్చు. బట్ కొలాజన్ కొనేటప్పుడు మాత్రం కొలాజన్ విత్ పెప్టైడ్స్ అని ఉంటుంది, అది తీసుకోండి. Because peptide molecule is something which will make your skin, I mean which will protect your skin లాగా. సో తర్వాత నేను మంచిగా హెడ్ బాత్ చేసేసి అన్నీ తోమేసుకుంటున్నాను అనమాట పూజ దగ్గరవన్నీ, because it is a Saturday. చిన్నప్పటి నుంచి ఇదే ఫాలో అయిపోతున్నాం. సో పూజ అయిపోయిన తర్వాత వంట ఆబ్వియస్గా ఎప్పుడు చూపించదే కదా అని చూపించలేదు.
మంచిగా పడుకున్నాను లంచ్ చేసి. ఇద్దరు డాక్టర్స్కి వీడియోస్ వేయాలి, ఇంకా ఎడిట్ అవ్వలేదు.
నా లీజర్ డే అంతా సగం నిద్రలో, జిమ్ము, వంటలు, పూజల్లో అయిపోయింది గైస్. సో మొత్తానికి ఇప్పుడు ఎడిట్ చేసుకుంటూ కూర్చోవాలి సాయంత్రం టైం.
రే స్నోయి
వీడి పేరు స్నోయి, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి. బేసిక్గా భలే క్వైట్ అండ్ కామ్ అనమాట. వాడికి బాత్రూమ్ వస్తే తప్ప అరవటానికి కూడా వాడికి నోరు రాదు, మనసు రాదు.
స్నోయి.
సో ఇక్కడ నేను చాలా సిన్సియర్గా కూర్చుని ఎడిట్ చేసుకుంటున్నాను. అన్ని ఫోన్లోనే షూటింగ్, ఎడిటింగ్, అప్లోడింగ్ అంతా వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పడే వరకు.
2 గింజలు వేరుశనగ గింజలు వేసాం. ఆ 2 గింజలు ఇప్పుడు ఎన్ని కాయలు అవుతాయి అనేది చూద్దాం ఈ వీడియోలో. బకెట్లో నీళ్ళు వేస్తా గైస్. కానీ ఒకటి వచ్చినా మనం పండించుకుంది బాగా హ్యాపీగా ఉంటుంది కదా. అరే బాగుంది చైతన్య. గైస్ మీరు కూడా మీ ఇంట్లో వేరుశెనగ పప్పులు పండించండి.
సో అది వ్లాగ్ గైస్. ఇంతటితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.